శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహు సంతో ధరణిధర రాజన్యతనయే తదున్మేషజాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేష తవ దృశా. ఇక్కడ గురువుగారు మనకి లలిత అష్టోత్తర నామాల్లోని లలిత అష్టోత్తర శతనామావళి, ఇందులో లీలాకల్పిత బ్రహ్మాండ మండల అన్న నామాన్ని స్ఫురింపచేస్తారు. అలాగే లలితా సహస్రనామాల్లో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళికి అంటూ అమ్మవారి యొక్క కనురెప్పలు వేయటంలో, కనురెప్పలు తెరవటంలోనే ఈ సృష్టి లయలు దాగి ఉన్నాయి అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అదే ఈ శ్లోకంలో స్వామివారు మనకి చూపిస్తూ ఉన్నారు. ఓ ధరణిధర రాజన్యతనయే, పర్వతాలకు రాజైన హిమవంతుడి కూతురా పార్వతీ, తవ నీ యొక్క నిమేష ఉన్మేషాభ్యాం, నిమేషోన్మేషాభ్యాం అంటే అక్కడ రెండు క్రియలు ఉన్నాయి. నిమేష ఉన్మేషాభ్యాం కనురెప్పలను మూయుట చేత విప్పుట చేత, జగతి జగత్తు, ప్రళయం అంటే నాశనాన్ని, ఉదయం అంటే ఉత్పత్తిని సృష్టిని, యాతి అంటే పొందుతోంది. అంటే నీ యొక్క నిమేష ఉన్మేషాల వలన ప్రళయము ఉదయము యాతి జగతి అంటే ఈ జగత్తుకు సృష్టి లయలు, ప్రళయము ఉదయము అంటే లయము సృష్టి, ఈ రెండు ఎలా జరుగుతున్నాయి అంటే నీ యొక్క కనురెప్పల వల్లే, నిమేష ఉన్మేషాల వల్ల, నువ్వు రెప్ప వేయటం వల్ల రెప్ప తీయటం వల్ల ఈ రెండు క్రియలు జరుగుతూ ఉన్నాయి అంటూ ఉన్నారు. ఇక్కడ ఈ విషయం ఎవరు తెలియజేశారు మాకు అంటే సంతహ అంటున్నారు, సంతులు తెలియజేస్తున్నారు. తవేత్యాహ తవేత్యాహ అంటున్నారు, సంతుల చేత చెప్పబడుతోంది. తత్ ఉన్మేషాత్ ఆ నీ కంటి రెప్పల చలనం వలన జాతాం అంటే జనించినటువంటి సృజింపబడినటువంటి అశేషం సమస్తమైన ఇదం జగత్ ఈ జగత్తు అంతా కూడా ప్రళయత సంహారం నుండి, ప్రళయత అంటే సంహారం నుండి పరిత్రాతుం కాపాడుకోవడం కోసం తవ నీ యొక్క దృశ అంటే నేత్రములు, చూపులు, నీ యొక్క చూపుల నుండి పరిహృత నిమేషాహ నువ్వు రెప్పపాటు వేయటం పరిత్యజించావు అంటే వదిలివేశావు. ఉన్మేషజాతం జగదిదం అశేషం నీ యొక్క కనురెప్పలు తెరవటం చేత సృజించబడిన ఈ జగత్తునంతా కూడా ప్రళయం నుండి రక్షించటానికి ప్రళయత పరిత్రాతుం, ప్రళయత పరిత్రాతుం అంటే ప్రళయం నుండి రక్షించటానికి నువ్వేం చేశావు అంటే పరిహృత నిమేష తవ దృశ నీ చూపులో నుంచి ఆ నిమేషం అనేదాన్ని వదిలేశావు. పరిహృతం అంటే వదిలేశావు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ దేవతలు నిజానికి అనిమేషులు, వాళ్ళు రెప్ప వేయటం అంటూ ఉండదు. స్వామివారు అమ్మవారి యొక్క కరుణను, వాత్సల్యాన్ని ఈ జగతి పైన చూపించటానికి ఇలా మనకి తెలియజేస్తూ ఉన్నారు. తల్లి పర్వతరాజకుమారిక, నీ కనురెప్పలు వేయటం వలన జగత్తు ప్రళయమై నశిస్తుంది. మరలా నీ కనురెప్పలు తెరవటం చేత జగత్తు సృష్టించబడుతోంది. ఈ ప్రకారంగా జగత్తు ఉత్పత్తి నాశనాలు రెండూ కూడా నీ కనురెప్పలు తెరవటం చేత మూయటం చేత జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని సత్పురుషులు వివరిస్తూ ఉన్నారు. అందువలనే నీ కనురెప్పలు వికసించటం చేత, తెరవటం చేత సృజించబడిన ఈ సకల జగత్తును నాశనం కాకుండా ప్రళయం నుండి రక్షించటానికి నీవు కనురెప్పలను వేయటం అంటే ముయ్యటం తిరస్కరించావని నాకు శంక కలుగుతోంది అంటున్నారు స్వామివారు. దీని వలన మా అజ్ఞానజనిత చీకట్లు తొలగి జ్ఞానం వృద్ధి కలుగుతోంది. నీ లీలా విలాస దివ్యత్వాన్ని తెలుసుకోగలుగుతాం. ఇంతటి దివ్యత్వాన్ని మహానీయులను సదా స్మరించుకొనుచు నీ కరుణను అభ్యర్థిస్తూ మమ్మల్ని కృపతో చూడమ్మా అని కోరుకుంటూ ఉన్నాం.